హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకు తలంపాకు తోట తీసుకొని వచ్చాను. చూడండి, తలంపాకు తోట ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా. తలంపాకు చెట్లు మనకి తీగలు తీగలుగా ఉంటాయి కాబట్టి మధ్యలో కొన్ని చెట్లు సపోర్ట్గా పెడతారు. ఇక్కడ మనకి హౌస్ చెట్లు అండ్ మునగ చెట్లు రెండు చెట్లు పెంచుతున్నారు మధ్యలో మధ్యలో. తలంపాకు మనకి చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ఎక్కువగా మన భారతదేశంలో ఉపయోగిస్తారు, పూజలకి ఉపయోగిస్తారు, అలాగే తాంబూలంలో కూడా ఉపయోగిస్తారు. తలంపాకులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. తలమపాకు జీర్ణ వ్యవస్థకు మంచిది. ఇది జీర్ణం, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. తమలపాకు రసాన్ని గాయాలపై రాస్తే త్వరగా తగ్గుతాయి. తమలపాకులను వేడి చేసి నొప్పులున్న ప్రదేశంలో పెడితే నొప్పి తగ్గుతుంది. తమలపాకులో విటమిన్ సి, ఇతర పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి రోగాన్ని తొందరగా తగ్గిస్తుంది. తమలపాకు రసం జలుబు, దగ్గు, ఛాతీ నొప్పి వంటి శ్వాసకోశ సమస్యలను తగ్గిస్తుంది. తమలపాకు మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. తమలపాకు గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. తమలపాకు దంత సమస్యలను తగ్గిస్తుంది. ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. Thank you so much.